బంతి పడితే చాలు సర్రున పైకి దూసుకొస్తున్న వేళ భారత్ అద్భుతమే చేసింది. ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా భారత బ్యాటర్లు ఇంగ్లాండ్కు చుక్కలు చూపించారు. గురువారం ఆరంభమైన ఐదో టెస్టులో కీలకమైన టాస్ గెలిచిన ఇంగ్లాండ్ మొదట బౌలింగ్ తీసుకుంది. కెప్టెన్ బెన్ స్టోక్స్ గైర్హాజరులో బలహీనపడ్డ ఇంగ్లాండ్ ఈ మ్యాచ్ ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో ఎన్నో ఎత్తులు వేసింది. ఓ పక్క వర్షపు జల్లులతో ఎంతో కఠినంగా మారిన ఓవల్ మైదానంలో భారత ఓపెనర్స్ కేఎల్ రాహుల్ మరియు యశస్వి జైస్వాల్ త్వరగానే పెవిలియన్ చేరారు. కానీ ఫస్ట్ డౌన్ బ్యాటర్ సాయి సుదర్శన్ దుర్భేద్యమైన డిఫెన్స్ తో ఇంగ్లాండ్ బెంబేలెత్తించాడు. మరోపక్క భారత కెప్టెన్ శుభ్మన్ గిల్ ఇరవై ఒక్క పరుగులతో కుదురుకుంటున్నాడులే అన్న సమయంలో జరిగిన అనవసరమైన రన్అట్ భారత్ను భారీగానే దెబ్బతీసింది. ఈ మ్యాచ్ రాణించకపోతే తన కెరీర్ ముగిసిపోయే ప్రమాదంలో బరిలోకి దిగిన కరుణ్ నాయర్ ఈసారి పట్టుదలను ప్రదర్శించాడు. అయితే ఇంగ్లాండ్ బౌలర్ josh tongue భారీగా వైడ్స్ ఇస్తూ కొంత ఇబ్బంది పడినప్పటికీ సాయి సుదర్శన్ మరియు రవీంద్ర జడేజాలను అద్భుతమైన బంతులతో తన బుట్టలో వేసుకున్నాడు. కానీ కరుణ్ నాయర్కు జతకలిసిన ధ్రువ్ జూరెల్ చకచకా పరుగులు రాబడుతూ స్కోర్ బోర్డు దూకించే ప్రయత్నం చేశాడు. వివిధ రకాల బంతులను ఎదుర్కొనే క్రమంలో ధ్రువ్ జూరెల్ పొరపాటుగా బంతిని స్లిప్లోకి నెట్టి క్యాచ్ రూపంలో పెవిలియన్ చేరాడు. ఇక్కడే నూట యాభై మూడు పరుగులకే ఆరు వికెట్లు కోల్పోయి ప్రమాదంలో పడ్డ భారత్ తిరిగి పుంజుకున్న విధానం అద్భుతమనే చెప్పాలి. ఎంతో జాగ్రత్తగా ఆడుతూ చూడముచ్చటైన బ్యాటింగ్ చేసిన కరుణ్ నాయర్ యాభై రెండు పరుగులతో అజేయంగా నిలబడ్డాడు. కరుణ్ నాయర్కు తోడుగా భారత స్పెషలిస్ట్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ పంతొమ్మిది పరుగులతో అజేయంగా నిలబడ్డాడు. పలుమార్లు వర్షం అంతరాయంతో కేవలం అరవై నాలుగు ఓవర్ల ఆట మాత్రమే సాధ్యమైన వేళ భారత జట్టు మొదటి రోజు ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల నాలుగు పరుగులతో ఇంగ్లాండ్కు అదిరిపోయే సవాలు విసిరింది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for your great support.